మీకు అందరికి కూడా ఒకటే ఈరోజు చెప్తున్నా, ఈరోజు సర్పంచ్ 2 సార్లు నేనే పెంచాను. మూడోసారి ముచ్చటగా 3,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు చేసే బాధ్యత నాది. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. ఇంకో పక్క కౌన్సిలర్ 3,000 నుంచి 10,000 రూపాయలు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇంకో పక్క ఎంపీటీసీ వారికి కూడా 10,000 రూపాయలు ఆందోళన ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. నాలుగోది, జడ్పీటీసీలకి 6,000 ఇస్తున్నారు, ఎంపీపీలకి 10,000 ఇస్తున్నారు. ఈ రెండు కూడా 15,000 చేసే బాధ్యత, కార్పొరేటర్ కూడా 15,000 చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జడ్పీటీసీ ప్రెసిడెంట్కి 40,000 నుంచి 50,000 చేస్తాం, మేయర్ కూడా అదే విధంగా పెంచుతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది గౌరవ వేతనం అనేది మీకు ఇచ్చే గౌరవం. దీన్ని కూడా ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ.